హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటింట్లో చూపించే రెసిపీ ఏంటంటే గోధుమ పిండితో నోట్లో వెన్నెలా కరిగిపోయే జ్యూసీ జ్యూసీగా ఉండే గులాబ్ జామ్ చేసి చూపించబోతున్నానండి. ఈ గులాబ్ జామ్ చేయడానికి గులాబ్ జామ్ పౌడర్ అవసరం లేదు, పాలు కానీ milk powder కానీ పంచదార కానీ ఇవేమీ అవసరం లేదండి. గోధుమ పిండితో జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామ్ చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడు గోధుమ పిండితో నోట్లో వెన్నెలా కరిగిపోయి గులాబ్ జామ్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఇప్పుడు స్టవ్లకి బాండీ పెట్టేసుకుని 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడైన తర్వాత 1 కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ గోధుమ పిండిని మరొక 2 నిమిషాల పాటు పచ్చి వాసన పోయేంత వరకు, కొంచెం రంగు మారేంత వరకు బాగా వేయించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గోధుమ పిండి అయితే మంచి వాసన వస్తుంది, అలాగే కలర్ కూడా చేంజ్ అయింది కదా, చూసారా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ గోధుమ పిండిని పక్కన పెట్టేసుకుని పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. ఇక్కడ స్టవ్ మీద వేరే కడాయి పెట్టేసుకుని 1 కప్పు గోధుమ పిండి 2 కప్పుల వరకు బెల్లం వేసుకోవాలండి. 2 కప్పుల బెల్లానికి 3 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలండి. అలాగే ఇక్కడ గులాబ్ జామూన్ పాకం కోసం నేను పంచదార వాడట్లేదండి, బెల్లం వాడుతున్నాను. మీకు ఇష్టమైతే పంచదార కూడా వేసుకోవచ్చు. ఇక్కడ బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయిందండి. అలాగే ఇక్కడ పాకం అనేది మనం ఎప్పుడు గులాబ్ జామున్కి తీగలాగా సాగి మధ్యలో కట్ అయిపోతుంది కదా, ఆ విధంగా పట్టాల్సిన అవసరం లేదండి. ఈ పాకాన్ని ఇలా వేలుతో పాకాన్ని తీసుకుని కొంచెం పల్చగా కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుందండి. అలాగని మరీ జిగురుగా ఉండాల్సిన అవసరం లేదు. ఈ పాకం అనేది కొంచెం పల్చగా కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుంది పాకం అనేది. ఇక్కడ పాకం అయితే వచ్చేసింది కాబట్టి 1 స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇక్కడ గులాబ్ జామున్కి పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ గోధుమ పిండి అయితే పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు వంట సోడా, ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. మనం కేకులో వేసుకుంటాం కదా బేకింగ్ పౌడర్, ఆ బేకింగ్ పౌడర్ ఒక పావు స్పూన్ వరకు వేసేసుకొని ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత గోధుమ పిండిని మరొకసారి బాగా కలిపేసుకోవాలండి. అలాగే బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఒక పావు స్పూన్ వరకే వేసుకోవాలండి. ఎక్కువ కనుక వేసేసారంటే గులాబ్ జాములు అనేవి నూనెలో వేసిన తర్వాత నూనె పీల్చేస్తాయండి. ఇదిగోండి, ఇలా పిండి కలుపుకున్న తర్వాత ఇలా ముద్దలా అవ్వాలి. ఇప్పుడు దీంట్లోకి నేను పాల పౌడర్ వాడట్లేదండి. కాచుకున్న పాల మీద మీగడ ఉంటుంది కదా, ఆ మీగడని వేసుకుంటున్నాను ఒక 4 స్పూన్ల వరకు. ఈ మీగడ యాడ్ చేయడం వల్ల గులాబ్ జాములు అనేవి మరింత రుచిగా ఉంటాయండి, చాలా చాలా బాగుంటాయండి. మీరు కావాలంటే ఈ పాల మీద మీగడ ప్లేస్లో మిల్క్ పౌడర్నైనా వాడుకోవచ్చండి, ఏదైనా పర్వాలేదు, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ గోధుమ పిండిని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. అలాగే ఇక్కడ పిండిని కలపడానికి నేను ఇక్కడ నీళ్లు వాడుతున్నానండి. మీరు కావాలంటే నీళ్ల ప్లేస్లో పాలను కూడా వాడుకోవచ్చు. ఇదిగోండి, ఇలా సాఫ్ట్గా పిండిని అయితే కలుపుకోవాలి. అలాగే ఇక్కడ పిండి చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇలా పిండిని విచ్చ తీసిన తర్వాత లోపల చూసారా, పొరలు పొరలుగా ఉంది కదా. ఈ విధంగా కలుపుకోవాలండి పిండి అనేది. ఈ విధంగా ఉంటే కనుక గులాబ్ జాములు అనేవి చక్కగా లోపలి వరకు వేగి పాకాన్ని లోపలి వరకు బాగా పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఈ పిండిని నానబెట్టేసుకోవాలండి. మీరు కావాలంటే అప్పటికప్పుడు గులాబ్ జాములు కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా పిండిని మరొకసారి కలుపుకున్న తర్వాత మీరు ఈ గులాబ్ జాముల్ని ఎంత సైజులో చేయాలనుకుంటున్నారో అంత సైజులో ఉండలు చేసేసుకోవచ్చండి. నేనైతే చిన్న సైజులో చేసేసుకుంటున్నాను. ఇలా కొంచెంగా పిండి తీసేసుకొని ఇలా రెండు చేతుల మధ్యలో లైట్గా ప్రెస్ చేస్తూ క్రాక్స్ లేకుండా ఈ ఉండల్ని నున్నగా చేసుకోవాలండి. ఇలా మిగిలిన పిండి మొత్తం సేమ్ ఈ విధంగానే ఉండల్లా చేసేసుకోవాలండి. ఇలా ఉండల్లా చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకోవాలండి. నూనెని మధ్యస్థంలో వేడి చేసుకోవాలండి. ఇలా చిన్న పిండి ముద్ద వేసిన వెంటనే అలా చుట్టూరా బుడగలు వచ్చేసి పైకి తేలాలండి. ఆ మాత్రం వేడిగా ఉండాలండి నూనె అనేది. ఇక్కడ నూనె వేడైంది కాబట్టి మనం చేసుకున్న ఉండలన్నీ ఈ నూనెలోకి వేసేసుకోవాలండి. అలాగే ఈ నూనెలో ఎన్ని వరకు ఉండలు పడతాయో అన్ని వరకు వేసేసుకోవాలండి. వీటిని వేయించేటప్పుడు స్టవ్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని వీటిని బాగా వేయించుకోవాలండి. అప్పుడే లోపలి వరకు ఈ గులాబ్ జాములు వేగి పాకని బాగా పీల్చుకుంటాయండి. ఇదిగోండి, ఇలా 5 నిమిషాల పాటు వీటిని వేయించుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి చూసారా, ఒక 5 నిమిషాల తర్వాత ఇక్కడ గులాబ్ జాములు అనేవి మంచి బంగారపు రంగులోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు ఒక జాలిగరిటలో తీసుకున్నామంటే ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి దిగిపోతుందండి. ఇప్పుడు ఈ గులాబ్ జాముల్ని వేడిగా ఉన్న పాకంలోకి వేసేసుకోవాలండి. పాకం చల్లారిపోయింది అనుకోండి, మరొకసారి స్టవ్ మీద పెట్టేసుకొని పాకని బాగా వేడి చేసుకోవాలండి. రెండవసారి కూడా సేమ్ ఈ విధంగానే స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ గులాబ్ జాముల్ని వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకున్న గులాబ్ జాముల్ని వేడిగా ఉన్న పాకంలోకి వేసేసుకోవాలి. అలాగే గులాబ్ జాములు వేసేటప్పుడు పాకం కనుక చల్లారిపోయింది అనుకోండి, గులాబ్ జాములతో సహా ఈ పాకాన్ని స్టవ్ మీద పెట్టేసుకుని ఒక 2 నిమిషాల పాటు బాగా వేడి చేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే నేను స్టవ్ మీద పెట్టేసుకున్నాను చూసారా. అలాగే పాకంలో ఈ గులాబ్ జాములు ఉడికాయంటే ఒక 2 నిమిషాల పాటు పాకాన్ని లోపలికి బాగా పీల్చుతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక 2 గంటల సేపటి పాటు ఈ గులాబ్ జాముల్ని పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఒక 2 గంటల తర్వాత మీకు ఈ గులాబ్ జాముల్ని చూపిస్తున్నాను చూడండి. పాకం సగం వరకు పీల్చేసేసుకున్నాయండి. అలాగే మీకోసం ఇక్కడ ఒక గులాబ్ జామ్ తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో కదా, క్రాక్స్ లేకుండా. అలాగే ఒత్తి కూడా చూపిస్తున్నాను చూడండి, పాకం అనేది బాగా పీల్చుకున్నాయి కదా. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో ఈ గులాబ్ జాము. ఇప్పుడు ఈ టేస్టీ గులాబ్ జాముని మనం ఒక బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకుందామండి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే గులాబ్ జాములు తయారు చేయడానికి పాలు, పంచదార, milk powder, అలాగే గులాబ్ జామ్ మిక్స్ లేకపోయినా పర్వాలేదండి. ఓన్లీ గోధుమ పిండి బెల్లంతో నోట్లో వెన్నలా కరిగిపోయి జ్యూసీ జ్యూసీ గులాబ్ జామ్ని మనం సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి ఇంట్లోనే. ఈ గోధుమ పిండితో తయారు చేసిన ఈ గులాబ్ జాముల్ని ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఒక కప్పు గోధుమ పిండితో ఇలా నోట్లో వెన్నలా కరిగిపోయే గులాబ్ జాముల్ని మనం తయారు చేసేసుకోవచ్చండి. అంతేకాకుండా ఈ గులాబ్ జాముల్ని బర్త్డే ఫంక్షన్స్ కానీ, ఫెస్టివల్స్ అప్పుడు కానీ, ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, గులాబ్ జామ్ మిక్స్ లేనప్పుడు ఇలా గోధుమ పిండితో వెంటనే గులాబ్ జాములు చేసి పెట్టించండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి ఒకటి కట్ చేసి చూపించాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉంది కదా, జ్యూసీ జ్యూసీగాను. ఇలా తిన్న వెంటనే అట్లా నోట్లో కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటాయండి. అలాగే పళ్ళు లేని పెద్ద వయసు వారు కూడా చాలా తేలికగా నమలేయచ్చండి, అంత టేస్టీగా అంత సాఫ్ట్గా ఉంటాయండి, స్పాంజ్ లాగా. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా గోధుమ పిండి బెల్లంతో నోట్లో వెన్నెలా కరిగిపోయి గులాబ్ జాములు చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.